నమస్తే. తెలంగాణలో సంచలనం కలిగించినటువంటి గొర్రెల స్కామ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఎంట్రీ ఇచ్చారు. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. గొర్రెల స్కామ్ పేరుతో కోట్లాది రూపాయలు దారి మళ్లించినటువంటి అధికారుల పాత్ర బయటపడటం, అలాగే మంత్రి దగ్గర ఓఎస్డీగా పనిచేసినటువంటి వ్యక్తి రోల్ అనేది కూడా బయటపడటం, వారందరినీ అరెస్ట్ చేశారు. దాదాపు ఈ కేసులో 12 మంది ఇప్పటివరకు అరెస్ట్ అయ్యారు. ఇటువంటి సందర్భంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ గొర్రెల స్కామ్లో 700 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అనేది ఒక నిర్ధారణకు వచ్చింది ఏసీబీ. ఇలాంటి సందర్భంలో ఇప్పటికే అనేక మందిని విచారించారు. అనేక రకాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులను కూడా విచారించినటువంటి ఏసీబీ దీనికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా కేంద్రానికి కూడా ఒక లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి కూడా వెళ్ళింది. ఇటువంటి సందర్భంలో అధికార దుర్వినియోగానికి ఎవరైతే పాల్పడ్డారో వారు ఎంతటి వారైనా ఉపేక్షించొద్దు అనేది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి తరుణంలో ఇదొక ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఒక రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే ఒక ప్రభుత్వం అందించినటువంటి పథకానికి సంబంధించి, స్కీమ్కి సంబంధించి ఆ కేంద్ర దర్యాప్తు సంస్థలు అనేది ఎంట్రీ ఇవ్వటం మొట్టమొదటిసారి. అందులోనూ తెలంగాణలో జరగటం మరింత చర్చనీయాంశమైంది. తెలంగాణలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై ఒక చర్చ జరుగుతుంది. ఇలాంటి క్రమంలో ఇదొక గొర్రెల స్కామ్ బయటపడటం, దానికి సంబంధించి మొదటగా 2 కోట్ల స్కామ్ అనుకున్నారు. కానీ అది 2 కోట్లు కాదు, 700 కోట్లకు చేరింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అందించినటువంటి ఒక పథకానికి సంబంధించి ఈ ఏదైతే నిధులు ఉన్నాయో వాటిని దారి మళ్లించారు అధికారులు, అలాగే కొంతమంది కాంట్రాక్టర్లు కలిసి. సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కేసు ఫైల్ చేయటం, దానికి సంబంధించి గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ కావచ్చు, ఇద్దరికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తప్పకుండా ఎదురవుతాయి అనేది అయితే ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఎందుకనంటే ఒక రాష్ట్ర మంత్రిగా ఆయన డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుందా? ఉండదు. కాబట్టి ఆయన కనుసన్నల్లోనే ఈ స్కామ్ జరిగింది. అలాగే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వారు కూడా మంత్రి పేరు చెప్పడం కూడా ఇక్కడ కీలకమైనటువంటి పరిణామం. గతంలో మంత్రిగా పనిచేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్. సో ఇలాంటి సందర్భంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పట్లో కేసీఆర్ కూడా దీనికి సంబంధించి సమాధానం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈడీ అధికారులు ఖచ్చితంగా ఈ ఇద్దరిని విచారిస్తారు. వారు తీసుకున్నటువంటి స్టేట్మెంట్స్ కానీ, ఈడీ అధికారులు కానీ, ఏసీబీ అధికారులు కానీ సేకరించినటువంటి ఆధారాలను అనుసరించి ఆ దాని ప్రకారమే విచారణ కొనసాగుతుంది అనేది ప్రధానమైనటువంటి అంశంగా మనం చూడాలి. మొత్తానికైతే తెలంగాణలో మరికొద్ది రోజుల్లో ఈ యొక్క గొర్రెల స్కామ్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తులు అరెస్ట్ కాబోతున్నారు అనేది కూడా ఇప్పటికే జోరుగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే 700 కోట్ల రూపాయల స్కామ్ అంటే మాటలు కాదు. సో ఇటువంటి సందర్భంలో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా, అంశంగా మారిందనే చెప్పాలి.